గారి రియాక్షన్తోని మాకు భారతదేశ పౌరుడిగా నాకు చాలా గర్వంగా ఉందండి.
హ్మ్.
ఎందుకంటే మన వాళ్ళని వాళ్ళు ఉగ్రవాదులు పేరడిగి మరీ కాల్ చేసినందుకు చాలా మేము సానుభూతి వ్యక్తం చేస్తున్నాం వాళ్ళకి.
హ్మ్.
ఆ సందర్భంగా మోడీ గారు ఈ నిర్ణయం తీసుకోవడం, Operation Sindoor అని నిర్ణయం తీసుకొని వాళ్ళని దాడి చేయడం అనేది, ఉగ్రవాదుల మీద దాడి చేయడం అనేది భారత పౌరునిగా నాకు చాలా గర్వకారణంగా ఉంది.
అంటే అక్కడ పహల్గామ్‌లో బొట్టు అదే సింధూరాన్ని చూసి హిందువులా కాదా అని గుర్తించి మరీ చంపారు. ఇప్పుడు దానికి అదే టైటిల్ పెట్టడం, అదే సింధూర్ అని పేరు పెట్టడం ఎలా అనిపిస్తుంది సార్?
సింధూర్ అంటే ఇక వాళ్ళు వాళ్ళ భర్తలు చంపేసి వాళ్ళని సింధూరం లేకుండా చేశారు కదా, అందుకని సింధూర్ అని పేరు పెట్టడం తగినట్టుగా ఉందని నేను అనుకుంటున్నాను.
హ్మ్. హ్మ్. ఇప్పుడు
వాళ్ళ నుదుటి మీద సింధూరం లేకుండా చేశారు కదా, అందుకని ఆ సింధూర్ అని పేరు పెట్టడం బాగానే ఉందని నేను అనుకుంటున్నాను.
హ్మ్. అలాగే అక్కడ చనిపోయిన భర్తలు చనిపోయిన తర్వాత భార్యలకు వార్నింగ్ ఇచ్చారు, వెళ్ళి మీ మోడీకి చెప్పుకోండి అని. ఇప్పుడు మోడీ రియాక్షన్ ఎలా ఉంది?
నిజంగానే వాళ్ళు వచ్చి మోడీకి చెప్పినట్టే లెక్క ఇది.
హ్మ్.
మోడీ రియాక్షన్ కూడా చాలా బాగుందని నేను గర్వపడుతున్నాను.
హ్మ్. ఇంకా ఒకవేళ ఇప్పుడు నిన్న జరిగిన దాడికి ప్రతి దాడి జరిగితే పాకిస్తాన్‌కి ఇండియాకి యుద్ధం వస్తే ఎలా ఉండబోతుంది సార్?
యుద్ధం వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి.
హ్మ్.
ఇక దాన్ని ఎదుర్కోవాలి.
హ్మ్. అంటే
మోడీ కూడా ఎదుర్కొంటాడని నేను అనుకుంటున్నాను.
ఇండియాతో యుద్ధం చేసేంత స్తోమత, సామర్థ్యత పాకిస్తాన్‌కి ఉండదు అనుకోవచ్చా? అంటే అక్కడ అంత మ్యాన్ పవర్ లేదు కదా!
అంటే ఎవరికి ఏ స్తోమత లేకున్నా కూడా ఇతర దేశాలు ఒక దేశానికి ఒకటి హెల్ప్ చేస్తుంటాయి.
హ్మ్.
దేశాలు ఉన్నప్పుడు, పొరుగు దేశాలు అన్నప్పుడు అప్పుడప్పుడు ఇటువంటి సందర్భాలు తప్పవు.
హ్మ్.
అటువంటి సందర్భాల్లో పక్క దేశాలు కూడా హెల్పింగ్ చేయటం తప్పదు. మనకు హెల్ప్ చేసేవాళ్ళు మనకు చేస్తారు, పాకిస్తాన్కి హెల్ప్ చేసేవాళ్ళు పాకిస్తాన్కి చేస్తారు.
హ్మ్.
కానీ సానుభూతిగా శాంతియుతంగా పోవటం అనేది మంచిదని నేను కోరుకుంటున్నాను.
సో, ఈ రోజైతే మోడీని చంపేస్తామని ఒక లెటర్ వైరల్ అవుతుంది సోషల్ మీడియాలో. మోడీని టచ్ చేసే దమ్ము పాకిస్తాన్‌కి ఉందనుకోవచ్చా?
ఆ విషయం అయితే నేను చూడలేదండి, నేను చూడకుండా అది మాట్లాడలేదు.
హ్మ్. అది చూడకున్నా కూడా నిజంగానే మోడీని చంపగలుగుతారా వాళ్ళు అసలు? అంత ఉందా?
అంటే శత్రువు అన్నప్పుడు ఏదైనా మాట్లాడవచ్చు, చేతులు చూపించుకుని మాటలు మాత్రం మాట్లాడవచ్చు.
హ్మ్.
శత్రువు దేశాలు మన వాళ్ళు అనొచ్చు, వాళ్ళు అనొచ్చు, కానీ చేతులలో అవన్నీ చూపించుకుంటే శాంతియుతంగా పోవటం అనేది మంచిదని నేను కోరుకుంటున్నాను.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ప్రతిసారి పాకిస్తాన్ ఏదో ఒక ఇష్యూ తోటి అప్పుడు పుల్వామా, ఇప్పుడు పహల్గామ్, నెక్స్ట్ ఇలాంటి ఘటనలు జరగకుండా చేయాలంటే మోడీ గారు గాని, ప్రభుత్వాలు గాని ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటే బాగుంటది సార్?
శాంతియుతంగా సంధి చర్చలు జరుపుకొని ఇప్పుడు ఇది జరిగిన ఉగ్ర పాకిస్తాన్ దాడిగా కాకుండా ఉగ్రవాదుల దాడిగానే పరిగణించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
అంటే